Hi hello, welcome back to my channel. ఈరోజు క్యాప్సికమ్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 2 క్యాప్సికమ్ తీసుకున్నానండి. అందులో మిడిల్లో నుంచి కట్ చేసి అందులో ఉన్న లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేయాలండి. తీసేసి వాటిని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా చిన్న సైజులో కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మీడియం సైజు ఉన్న ఆనియన్ తీసుకొని దానిలో సగం కట్ చేసి ఆ హాఫ్ పార్ట్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ మసాలా కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో 1 స్పూన్ ధనియా వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా డ్రై రోస్ట్ చేసుకుందాం. అదే ప్యాన్లో 2 స్పూన్ల నువ్వులు వేసుకొని వేయించుకుందాం. అదే ప్యాన్లో 2 లవంగాలు, ఒక ఇలాచి, హాఫ్ స్పూన్ షాజీరా వేసుకుందాం. కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకుందాం. అవి అన్నీ రోస్ట్ అయ్యేదాకా వేయించుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాలు కొద్దిగా కూల్ అయ్యాక మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. స్టవ్ పైన బాండి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక అందులో కొద్దిగా పుదీనాను యాడ్ చేసుకుందాం. ముందుగా మనం నూరి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు చిన్న మంట పైన ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. క్యాప్సికమ్ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి. ఒకసారి కలిపేసుకొని ఇందులో కొద్దిగా 1 స్పూన్ కారం వేసేసుకుందామండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేసుకొని క్యాప్సికమ్ ముక్కలకి ఈ మసాలాని బాగా పట్టేలాగా ఓ 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఓ 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 to 10 minutes మూత పెట్టేసి చిన్న మంట పైన కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ మూత తీస్తే ఇలా ఉందండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది. ఇందులో కొద్దిగా కొత్తిమీరనే వేసుకుందాం. రెడీ అయిపోయిందండి గుమగుమలాడే capsicum masala curry. Stove off చేసి సర్వ్ చేసేసుకుందాం.